అందరికీ వందనాలు. Vision Q T Fellowship YouTube channel వీక్షకులందరికీ స్వాగతం. మీరందరూ బాగున్నారు కదండి. మనము ప్రకటన గ్రంథం నుంచి ధ్యానాలు చేసుకుంటున్నాం. నేడు మన ధ్యానం కోసం ఏర్పాటు చేసుకున్న వాక్య భాగం ఏమనగా ప్రకటన పదహారవ అధ్యాయము పన్నెండో వచనం నుంచి ఇరవై ఒకటో వచనం వరకు మనము చదువుకొని ధ్యానంలోకి వెళ్తాం. దయచేసి మీ దగ్గర బైబిల్ ఉంటే తెరవమని వేడుకుంటున్నాను. నేను పన్నెండు పదమూడు వచనాలు చదివి వినిపిస్తాను. ఆరవ దూత తన పాత్రను యూఫ్రటీస్ అను మహానది మీద కుమ్మరింపగా తూర్పు నుండి వచ్చు రాజులకు మార్గము సిద్ధపరచబడినట్లు దాని నీళ్లు ఎండిపోయెను. మరియు ఆ యొక్క ఘట సర్పము నోటి నుండి, క్రూర మృగము నోటి నుండి, అబద్ధ ప్రవక్త నోటి నుండి కప్పల వంటి మూడు అప అపవిత్రాత్మలు బయలు వెల్లడిగా చూచితిని. చదివిన వాక్యమును దేవుడు దీవించునుగాక. చదివిన వాక్యమును బట్టి మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏమనగా సమాప్తమైనది. ఈ వాక్య భాగము బాగా చదివిన తర్వాత మనం సారాంశం రాసుకోవాలి. ఈ వాక్య భాగ సారాంశాన్ని మనం గమనించినట్లయితే ఆరవ పాత్ర అంత్యకాలము యొక్క చివరి యుద్ధంగా మనం చూస్తాం కదండి. ఆర్మగ్దేన్ యుద్ధము దేవుడు సాతాను రాజ్యంపై దాడి చేయడానికి సిద్ధమవుతుండగా దుష్ట త్రిమూర్తులు మనం ఇక్కడ చూస్తాం. ఘటసర్పము, మృగము మరియు అబద్ధ ప్రవక్తలు లోకమంతటిని మోసగించి దేవునికి వ్యతిరేకంగా గుమ్మి కూడేలా చేసి వారిని హార్ మగెదన్ అనే ప్రదేశానికి నడిపిస్తారు. ప్రియమైన వాళ్ళ, ఈ విషయాన్ని మనం ఆలోచించాలి. ఇదంతా కూడా వాక్యాన్ని చదివితే మనకి అర్థమవుతుంది. చివరిగా ఏడవ పాత్ర సాతాను ఆధిపత్య రాజ్యానికి ప్రతీకగా గాల్లోనికి పోయబడుతుంది. దానితో పాటు ఆలయము నుండి ఇలా ప్రకటించబడింది, సమాప్తమైంది. ఇది బబులోను నాశనానికి ఒకలాంటి ప్రారంభము ఇక్కడ మనం చూడగలుగుతాం. అయినప్పటికీ దీనిని ఎదుర్కొన్నప్పటికీ దుష్టులు పశ్చాత్తాపడడానికి వారు ఇష్టపడరు, నిరాకరిస్తారు. ఇవన్నీ కూడా ఇక్కడ సారాంశంగా మనం చూడగలుగుతున్నాం.
ఈ వాక్య భాగం ఇంకా మనం లోతుగా ధ్యానం చేసినప్పుడు దేవుని గురించిన గొప్ప సత్యాలు గ్రహించడానికి వీలు కలుగుతుంది. దేవుని యొక్క గుణ లక్షణాలు, దేవుడు ఎలాంటి వాడో అర్థం చేసుకున్నప్పుడు ఇంకా మనం లోతుగా ఈ యొక్క ప్రకటన గ్రంథాన్ని అర్థం చేసుకోవడానికి వీలు కలుగుతుంది. పది నుంచి పదకొండు వచనాలు గమనించినట్లయితే దేవుడు తీర్పును చివరి ప్రయత్నంగా ఉపయోగిస్తాడు కదండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు పశ్చాత్తాపడాలని, రక్షించబడాలని ఆయన కోరుకుంటాడు. అంత ప్రేమ గలవాడు. ప్రతి ఒక్కరూ రక్షించబడాలి, ప్రతి ఒక్కరూ తన వైపు తిరగాలి. దేవుడు త్వరగా ఆయన నాశనం చేసే దేవుడు కాదు. ఎందుకంటే ఎందుకు ఇంతకాలం ఓపికగా ఉంటున్నాడంటే ఆయన వైపు ఇంకా తిరుగుతారేమో, ఎవరైనా ఆయన మాట విని రక్షించబడతారేమో. దేవుడు చివరి ప్రయత్నం వరకు ప్రయత్నిస్తూనే ఉంటాడు. అలాంటి దేవుడు మన దేవుడు. ఆయన లక్షణాలు ప్రతి ఒక్కరూ నాశనం కాకూడదని ఓపికతో వేచి ఉంటున్నాడు. ప్రియమైన వాళ్ళ విషయాన్ని మనం ఆలోచన చేయాలి. అందుకే ఆయన చివరి క్షణం వరకు పశ్చాత్తాపం యొక్క మార్గాన్ని తెరిచే ఉంటాడు. ఎప్పుడూ ఆయన వేచి ఉంటాడు. ఆయన ఏ పాపము గుర్తించబడకుండా ఉండనివ్వడు. మరియు మన పనులను న్యాయంగా తీర్చు తీర్పు తీర్చే నీతిగల దేవుడు ఆయన. మన పనులను తీర్పు తీరుస్తాడు. అయినప్పటికీ ఆయన దయగల దేవుడు. నిజంగా పశ్చాత్తాపడే వారందరికీ ఆయన పునరుత్థానము అందజేస్తాడు, నూతన జీవం ఇస్తాడు. ఈ విషయాన్ని మనం ఆలోచన చేయాలి. ఈ వాక్య భాగమును ఇంకా మనం లోతుగా ధ్యానం చేసినప్పుడు దేవుడు నాకు నేర్పే పాఠమును గ్రహించడానికి వీలు కలుగుతుంది. ఇరవై ఒకటో వచనం, దుష్టులు తమ యొక్క బాధలకు దేవుని నిందిస్తారు. అంతే కదండి. ఎవరైతే దేవుని సరిగా అర్థం చేసుకోరో, ఎవరైతే దేవుని వాక్యంలో బలంగా ఉండరో, వారు కష్టం వచ్చినా బాధను వచ్చినా వారు ఏం చేస్తారంటే దేవుని నిందిస్తారు. వారు తీర్పు తీర్చబడినప్పుడు వారు తమ దుష్కార్యాల గురించి పశ్చాత్తాపడకుండా వారికి తీర్పు తీర్చే వ్యక్తిని నిందిస్తారు మరియు దూషిస్తారు. వారు శారీరక నొప్పితో తమ నాలుకను కొరుకుతారు. అయినప్పటికీ తాము తప్పు చేశామని అంగీకరించారు. అలాంటి వారు చాలామంది కదండి. ఇలాంటి వాళ్ళని సంఘంలో కూడా చూస్తాం. దేవుని వాక్యం విన్నప్పుడు పశ్చాత్తాపడకుండా దేవుని వ్యతిరేకంగా చాలామంది ఉన్నారు. దేవుని మీద దేవుణ్ణి నిందిస్తారు వారి వారికి కలిగిన సమస్య. ప్రియమైన వాళ్ళ, దేవుడు మనలను తీర్పు తీర్చినప్పుడు మనం పశ్చాత్తాపడితే రక్షించబడతాం.
పెద్ద మరియు చిన్న కష్టముల్లో, ఎలాంటి కష్టములనైనా మన హృదయములను ఆయన గుసగుసలాడకుండా చూసుకోవాలి, సనుక్కోకుండా చూసుకోవాలి. బదులుగా మనం వినయంగా దేవుని ఎదుట దేవుని చిత్తాన్ని వెతకాలి, దేవుని మార్గాన్ని వెతకాలి. మనం అలాంటి వారుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుని బిడ్డలము, దేవుని సంఘంలో ఉన్న ప్రతి బిడ్డలు ఈ విషయాన్ని ఆలోచన చేయాలి. దేవుని చిత్తాన్ని వెతుకుతున్నామా లేదా పరీక్ష చేసుకుందాం, ప్రార్థించుకుందాం. ప్రభా, మీ నామానికి ఎంత వందనాలు. అవునైనా మమ్మల్ని ప్రేమించే దేవుడు, మమ్మల్ని ఆదరించే దేవుడు, అందరూ రక్షించాలని ఆశించే దేవుడు ప్రభా తండ్రి, మా జీవితంలో మేము అనుభవించే ప్రతిదానికి ప్రభా నీ మీద ఆధారపడడానికి ప్రభా మీరే సాయం చేయమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేసి పెట్టుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన వార్లారా, ఇప్పటి వరకు దేవుని వాక్యమును ఓపికగా విన్న దాన్ని బట్టి మీ అందరికీ వందనాలు. మీ అనుభవాలను మాతో పంచుకోవాలని ఆశపడుతున్నట్లయితే మమ్మల్ని సంప్రదించండి. దేవుని కృప మీకు ఎల్లప్పుడూ తోడైండును గాక.